Hello hi అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Blouse cutting stitching అయితే చూపిస్తాను. ఇన్విజువల్ థ్రెడ్ పైపింగ్ అండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే చాలా నీట్ చాలా నీట్గా అయితే బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అయితే వచ్చిందండి. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకునేవారు ఇలా ఇన్విజువల్ థ్రెడ్ పైపింగ్ ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది చాలా ఈజీ మెథడ్లో అయితే స్టిచ్చింగ్ ఉంటుంది. లైనింగ్ బ్లౌజ్ కనుక మనకి బ్లౌజ్ అనేది సేమ్ ఒకేలా వచ్చిందనమాట. బ్లౌజ్కి ఏమాత్రం కూడా బార్డరు అలాగేం రాలేదు, శారీలో వచ్చే బ్లౌజు. అందుకని చెప్పి నేను శారీలో ఇలా ఎల్లో కలర్గా ఉందనమాట, గ్రే కలర్లో కొంచెం ఎల్లో కలర్ ఉందని చెప్పి ఎల్లో కలరు క్లాత్ అయితే తీసుకున్నాను. క్రాస్గా ఉన్న పీసులు తీసుకుంటూ ఇలా మొత్తం జాయింట్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా సగానికి ఫోల్డింగ్ చేసుకుంటూ థ్రెడ్ సెంటర్లో పెట్టి నీట్గా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక లైనింగ్ క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసుకుంటాం కదా, లైనింగ్ క్లాత్ని ఈ విధంగా అయితే పావు ఇంచు గ్యాప్తో మొత్తము ఇలా స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఇలా రౌండ్ షేప్ పెట్టుకున్నప్పుడు లైనింగ్ క్లాత్ని మనం ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాం కదా, సాగదీయకుండా నీట్గా ఇలా సరి చేసుకుంటూ నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలండి. వీడియో నేను కొంచెం ఫాస్ట్గా పెట్టాను కనుక మీకు అలా అనిపిస్తుంది. ఆ తర్వాత నడుం పట్టి వైపు కూడా ఇలా అయితే థ్రెడ్ పైపింగ్ అయితే వేస్తున్నాను. ముందుగా లైనింగ్ క్లాత్కి ఇలా వేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూసుకోవాలన్నమాట. మనం డాట్స్ పెట్టే దగ్గర డాట్స్ అనేవి లోపలికి వెళ్లకుండా, అంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు వీలుగా ఉంటుంది. అందుకని చెప్పి ఈ విధంగా పావు ఇంచు గ్యాప్తో నెమ్మదిగా సాగదీయకూడదండి. లైనింగ్ క్లాత్ అనేది సాగదీయకుండా స్ట్రైట్గా ఇలా పట్టుకుంటూ రౌండ్ చుట్టూ ఒకే మెజర్మెంట్తో పావు ఇంచు గ్యాప్తో అయితే నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్కి కూడా నేను ఈ థ్రెడ్ పైపింగ్ అయితే వేస్తున్నానండి. మొత్తం ఈ బ్లౌజ్లో బ్యాక్ సైడ్ ఫ్రంట్ హ్యాండ్స్కి మొత్తంగా అయితే ఇలా ఇన్విజిబుల్ పైపింగ్తో అయితే బ్లౌజ్ స్టిచ్ చేశాను. ఈ విధంగా అయితే ముందు హ్యాండ్స్ని మనము ఫ్రంట్ సైడ్ చిన్నగా కట్ పెట్టుకుంటాం కదా, అది చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కట్ అనేది మనకి మిషన్ వైపుకి వచ్చింది, రెండో హ్యాండ్స్ మన వైపుకి రావాలన్నమాట. అప్పుడే రివర్స్ రాకుండా వస్తుందన్నమాట. ఈ విధంగా చూసుకుంటూ అయితే స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ దగ్గర ఈ థ్రెడ్ పైపింగ్ వేసేటప్పుడు మనము ముందు కట్ చేసేటప్పుడు పావు ఇంచు క్లాత్ అయితే వదులుకోవాలండి. ఇలా నెమ్మదిగా మొత్తం అంతా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకొని వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుందండి. బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక చాలా నీట్ ఫినిషింగ్తో అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది వచ్చింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకొని ఉల్టా సీదా చూసుకోవాలన్నమాట. ఇక్కడ లైన్స్లా ఉన్నాయి కదా, కొంచెం షైనింగ్గా ఉంటాయి, అవి పైకి రావాలి. అంటే ఈ పైపింగ్ వేసుకునే సైడ్కి అయితే రావాలన్నమాట. ఈ విధంగా హాఫ్ ఇంచు గ్యాప్తో ఎలా అయితే ఇక్కడ థ్రెడ్ పైపింగ్ వేసుకున్నామో దానిపైన స్టిచ్ అనేది రావాలండి. ఇలా నీట్గా చూసుకోవాలి. బ్యాక్ సైడ్ స్టిచ్ చేసేటప్పుడు మనము ఇక్కడ అల్పి పినీలు అనేవి యూజ్ చేసుకుంటే ఈ బ్యాక్ సైడ్ రౌండ్ అనేది ఇటు అటు కదిలిపోకుండా చాలా పర్ఫెక్ట్గా నీట్గా అయితే వస్తుంది. మొత్తము అన్నీ అల్పి పిన్నిలు అనేవి పెట్టుకోవాలన్నమాట. నీట్గా ఇలా క్లాత్ని సరి చేసుకుంటూ ఎలా అయితే ఇప్పుడు పైపింగ్ అనేది వేసుకున్నామో పావు ఇంచు గ్యాప్తో దానిపైనుంచి ఇలా స్టిచ్ రావాలి. ఇటు అటుగా వచ్చేస్తే ఫెన్సింగ్లో అయితే మనకి నీట్గా కనిపించదండి. అందుకని చెప్పి స్టిచ్చింగ్ పైన స్టిచ్ ఇచ్చినట్టుగా చూసుకుంటూ సెంటర్లో ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకొని ఇక్కడ ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, ఆ క్లాత్ కూడా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే క్లాత్ రివర్స్ చేసిన తర్వాత మళ్ళీ ఇది ఈ ఎల్లో కలర్ క్లాత్ అనేది మెయిన్ వైపుకి అయితే కనిపిస్తుంది. అలా కాకుండా నీట్గా చూసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. మనము బ్లౌజ్లో ఉన్న క్లాత్ పావు ఇంచ్ గ్యాప్తో అయితే స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ మాత్రం ఉంటూ చూసుకుంటూ ఇలా అయితే ఎల్లో కలర్ క్లాత్ని మొత్తము నీట్గా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని చిన్న చిన్నగా కట్స్ పెట్టుకొని ఇలా హ్యాండ్స్ని లోపల వైపు ఇలా పెట్టి నీట్గా ఇలా రివర్స్ చేసుకుంటే మనకి ఇలా అయితే రివర్స్ అయిపోతుందండి. ఈ విధంగా రివర్స్ చేసుకుంటూ నీట్గా క్లాత్ ముడతలు రాకుండా చూసుకుంటూ థ్రెడ్ పక్కన ఇలా స్టిచ్ అయితే రావాలన్నమాట. పావు ఇంచు కంటే తక్కువ గ్యాప్తో ఇలా స్టిచ్ అనేది రావాలి. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే బ్లౌజ్ అనేది వస్తుంది. ఇలా ప్లెయిన్గా వచ్చే బ్లౌజులకి మనం ఇలా థ్రెడ్ పైపింగ్ వేసుకుంటే శారీ లుక్ అనేది ఇంకా బాగుంటుందండి. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. రౌండ్ దగ్గర నీట్గా ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, అదే విధంగా నడుం పట్టి దగ్గర కూడా నీట్గా ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ మొత్తము అంతా జాయిన్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం ఎటువైపు నుంచి చూసినా సరే పైపింగ్ అనేది పైకి కనిపిస్తుంది. చాలా నీట్గా అయితే ఫినిషింగ్ కనిపిస్తుందండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు లైనింగు అలాగే మెయిన్ క్లాత్ని ఈ విధంగా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేటప్పుడు ముడతలు రాకుండా చూసుకోవాలండి. హ్యాండ్స్తో ఇలా సరి చేసుకుంటూ జాయిన్ చేసుకోవాలన్నమాట. నీట్గా సైడ్ క్లాత్ని కట్ చేసుకుంటూ ఇలా డాట్స్ అయితే వేసుకోవాలన్నమాట. సెంటర్లోకి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ డాట్స్ అనేవి మనకి కరెక్ట్గా షోల్డర్ తిన్నంగా రావాలండి. డాట్స్ వేసేటప్పుడు పెద్ద కుట్టుతో ఇలా అయితే ఒక్కొక్క స్టిచ్ అనేది వేసుకోవడం వల్ల మనకి ఇలా ఇది జారిపోయే క్లాత్ కాబట్టి పైకి ఇలా లేవకుండా చాలా నీట్గా అయితే వస్తుంది. అంటే లోపల మనకి డాట్స్ పట్టి అనేది స్టిచ్ వచ్చేస్తుంది, మెయిన్ వైపు అయితే రాదనమాట. అందుకని చెప్పి ఇలా జారిపోయే క్లాత్లకి ఈ విధంగా అయితే ఒక స్టిచ్ వేసుకొని ఆ తర్వాత డాట్స్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే సైడ్ క్లాత్ నీట్గా కట్ చేసుకున్నాక ఇప్పుడు డాట్స్ అయితే ఎలా వేసుకోవాలండి. వన్ ఇంచు క్లాత్ పట్టుకుంటూ ఇలా పై వరకు పైకి నాలుగున్నర ఇంచి దగ్గర ఒక పాయింట్ పెట్టుకుంటాం కదా, అక్కడ చివరి వరకు అయితే ఇలా డాట్స్ అయితే వేసుకోవాలి.
ఇలా అయితే నీట్ ఫినిషింగ్తో బ్యాక్ పార్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఎలా వేసుకోవాలో చూద్దామండి. అక్కడక్కడ థ్రెడ్స్ అనేవి ఇలా కనిపిస్తున్నాయి కదా, అందుకని చెప్పి మొత్తం నీట్గా అయితే ఈ థ్రెడ్స్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని, ఇది బ్లౌజు క్రాస్ కట్ బ్లౌజు, అందుకని మెయిన్ క్లాత్ నేను క్రాస్గా అయితే కట్ చేసుకున్నాను. ఈ విధంగా అయితే చూడండి, ఇక్కడ కూడా మనకి మెయిన్ వైపు అలాగే రాంగ్ వైపు ఇలా చూసుకోవాలన్నమాట. ఉల్టా సీదా చూసుకుంటూ క్లాత్ని ఇలా నీట్గా సరి చేసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఎలా అయితే పైపింగ్ స్టిచ్ చేసుకున్నామో దానిపై నుంచి ఇలాగ స్టిచ్ అనేది రావాలన్నమాట. క్లాత్ అనేది సాగదీయకూడదండి, నీట్గా ఇలా సరి చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనము థ్రెడ్ పైపింగ్ ఎలా అయితే స్టిచ్ చేసామో పావించు గ్యాప్తో, అదే పావించు గ్యాప్తో అయితే ఈ థ్రెడ్ పైపింగ్ పైనే ఈ స్టిచ్ అనేది రావాలన్నమాట. అంటే లైనింగ్ క్లాత్కి అలాగే మెయిన్ క్లాత్కి జాయింట్ అనేది ఈ విధంగా వచ్చి నీట్గా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు పైపింగ్ క్లాత్ మనకి ఈ ఎక్స్ట్రా క్లాత్ అయితే కనిపిస్తుంది కదండి పైకి, ఇది నీట్గా కట్ చేసుకోవాలి. పావించు గ్యాప్తో అయితే ఈ పైపింగ్ అనేది వేసుకున్నాము. అంత క్లాత్ని వదులుకుంటూ ఇలా నీట్గా మొత్తం క్లాత్ని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకున్నాక చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. రౌండ్ దగ్గర చిన్న చిన్నగా కట్స్ పెట్టుకొని ఈ విధంగా అయితే ఫింగర్తో ఇలాగా మనం ఒకసారి ప్రెస్ చేసుకుంటే నీట్గా అయితే రౌండ్ అనేది తిరుగుతుందనమాట. ఈ విధంగా అయితే థ్రెడ్ పక్కన మళ్ళీ స్టిచ్ అనేది వేసుకోవాలి. అదేవిధంగా రెండో వైపు కూడా సేమ్ ఇలా స్టిచ్ చేసుకున్నాక చూడండి, ఈ విధంగా అయితే నీట్గా ఇలా సరి చేసుకోవాలన్నమాట. అప్పుడే ముడతలు రాకుండా చాలా నీట్ ఫినిషింగ్తో చక్కగా అనేది వస్తుంది. మనకి లైనింగ్ క్లాత్ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఈ విధంగా అయితే నీట్ ఫినిషింగ్తో వస్తుందన్నమాట. ఇప్పుడు ముడతలు రాకుండా మొత్తము అంతా జాయింట్ చేసుకోవాలి. నీట్గా ఇలా జాయింట్ చేసుకున్నాక సరి చేసుకోవాలండి. ఎక్కడ కూడా ముడతలు అనేవి రాకుండా చూసుకోవాలి. ఈ క్లాత్ మనకి కొంచెం సాగిపోయే అంటే జారిపోయే క్లాత్, అందుకని చెప్పి ఈ విధంగా నీట్గా ఇలా సరి చేసుకుంటూ మొత్తం అంతా జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా క్లాత్ని ఇలా సరి చేసుకుంటూ నీట్గా ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ క్లాత్ని తీసుకుంటూ దాన్ని కూడా నీట్గా ఎలా అయితే జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చిన్నగా లైన్స్లా కనిపిస్తున్నాయి కదా, అటు షైనింగ్గా ఉన్న వైపు ఇలా అయితే పైపింగ్ సైడ్ పెట్టుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడే మనము క్లాత్ రివర్స్ చేసిన తర్వాత పైకి అయితే ఈ లైన్స్ అయితే వస్తాయన్నమాట. షైనింగ్గా ఉన్నది అప్పుడే మనకి రైట్గా వస్తుంది, రివర్స్ కాకుండా ఇలా నీట్గా క్లాత్ని ఇలా సరి చేసుకుంటూ నెమ్మదిగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి కట్స్ పెట్టుకున్నది మన వైపుకి వచ్చింది కదా, ఇప్పుడు మిషన్ వైపుకి అయితే వస్తుందన్నమాట. ఇలా చూసుకోవాలండి, ముందుగా ఇలా చూసుకుంటూ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా చూసుకుంటూ క్లాత్ని ఇలా సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ రెండో వైపుకి ఇలా రివర్స్ చేసుకుంటూ దీనిపైనుంచి పైపింగ్ పక్కనే మరి మరొక స్టిచ్ అనేది వేసుకుంటూ మొత్తం నీట్గా జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా మనము హ్యాండ్స్తో ఇలాగా క్లాత్ని ఇలా సరి చేసుకోవడం వల్ల ఎక్కడ కూడా క్లాత్ అనేది ముడతలు రాకుండా చాలా నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా ఇలా క్లాత్ని సర్దుకుంటూ మొత్తము జాయింట్ అనేది వేసుకోవాలండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఫ్రంట్ వైపు మొత్తం మనము ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకున్నాక ఈ విధంగా అయితే డాట్స్ దగ్గర నేను స్టిచ్ అనేది వేస్తానండి. డాట్స్ వేసేటప్పుడు ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి పైకి క్లాత్ ఇలా వదిలినట్టుగా కాకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇలా జారిపోయే క్లాత్లకి ఈ విధంగా అయితే మొత్తము ఎక్కడెక్కడ డాట్స్ వేసుకుంటామో దాన్ని నీట్గా ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు డాట్స్ కోసం పాయింట్ కరెక్ట్గా పెట్టుకున్నాం కదా, ఇలా చూసుకోవాలన్నమాట. కరెక్ట్గా మనము ఎక్కడైతే పాయింట్ పెట్టుకున్నామో ఆ క్లాత్ని ఇలా నీట్గా సరిచేసుకుంటూ మెయిన్ డాట్ ఫస్ట్ వేసుకున్నాక ఇప్పుడు ఆర్మోల్ వైపు డాట్ అనేది ఇలా వేసుకోవాలి. డాట్స్ వేసేటప్పుడు డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి కంపల్సరిగా. ఇలా డబుల్ స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ ఎంత పాతగా అయినా ఈ స్టిచ్చింగ్ అనేది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే ఎప్పుడు కానీ డాట్స్ వేసేటప్పుడు డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేసేటప్పుడు నేను ఒకదాని తర్వాత ఇంకోటి అయితే ఇలాగా స్టిచ్ చేస్తూ ఉంటాను. అంటే ముందు మెయిన్ డాట్ వే వేసుకున్నాక రెండో వైపు క్లాత్ని తీసుకుంటూ మళ్ళీ మెయిన్ డాట్ వేసుకొని ఆ తర్వాత ఆర్మోల్ వైపు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయితే ఎప్పుడు కూడా నేను డాట్స్ అయితే వేస్తాను. అప్పుడే మనకి కరెక్ట్గా రెండు డాట్లు ఒకేలా వస్తాయి అన్నమాట. ఇలా నీట్గా డాట్స్ వేసుకున్నాక ఎక్స్ట్రా ఉన్న పెద్ద స్టిచ్ అనేది ఉంది కదా, దాన్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కూడా నీట్గా స్టిచ్ చేసుకున్నాము. క్రాస్ బెల్ట్ వైపు అయితే మనము థ్రెడ్ పైపింగ్ అయితే వేసుకోలేదండి. క్రాస్ బెల్ట్ ఇలా రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఇక్కడ మనకి కొంచెంగా ఇలా కరువులా వస్తుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు వరకు ఇలా స్టిచ్ చేసుకుంటూ మళ్ళీ క్లాత్ని ఇలాగా సరి చేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయితే క్రాస్ బెల్ట్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. సేమ్ రెండో వైపు కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ ఉంటుంది కదా, దాన్ని అయితే మనము ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ లోపలికి పెట్టి ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి.
క్రాస్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ అయితే అస్సలు మనం సాగదీయకుండా నీట్గా ఎలా ఉందో అలానే నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫిట్టింగ్ కూడా అంతే నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే నీట్గా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు రెండు డాట్స్లు ఒకేలా వచ్చాయా లేదనేది చూసుకోవాలన్నమాట. ఒకదాన్ని ఎదురుగా ఒకటి పెట్టుకుంటూ కరెక్ట్గా ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చినప్పుడే మనకి ఫిట్టింగ్ కూడా అంతే నీట్గా వస్తుంది. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి హెచ్చు తగ్గులు రాకుండా సరి సమానంగా వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ రౌండ్ దగ్గర ఉన్న లైనింగ్ క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఒక వైపుకి ఒకటిన్నర ఇంచు క్లాత్ పెట్టుకుంటూ ఇలా తీసుకొని ఉక్సు పట్టి స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచు క్లాత్ అయితే ఇలా లోపలికి ఇలా మడత పెట్టి ఇలా స్టిచ్ చేసుకొని నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ సాగదీయకూడదు, మళ్ళీ మనకి హెచ్చు తగ్గులు అయితే వచ్చేస్తాయి. మళ్ళీ రివర్స్ చేసుకుంటూ ఈ క్లాత్ లోపలికి ఇలా పెట్టి దీనిపైనుంచి చివర్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఇలా మడిచి మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ అంటే చేసుకోవాలన్నమాట. కింద వైపు కూడా సేమ్ ఇదే ఫోల్డింగ్ ఇలా చేసుకుంటూ నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా మనకి దారాలు అనేవి పైకి రాకుండా నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటే ఇప్పుడు ఉక్స్ పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కాజా పట్టి స్టిచ్ చేసుకోవాలండి. కాజా పట్టి గురించి మనకి బ్యాక్ సైడ్ ఇలా మెయిన్ క్లాత్ కూడా ఉంటుంది కదా, లైనింగ్ క్లాత్ తీసుకుంటూ ఈ మెయిన్ క్లాత్ పైన పెట్టి ఈ విధంగా అయితే రాంగ్ సైడ్ నుంచి ఇలా అయితే క్లాత్ని ఇలా మళ్ళీ హాఫ్ ఇంచ్ క్లాత్ లోపలికి ఇలా మడత పెట్టి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసేటప్పుడు క్రాస్ బెల్ట్ పైకి రావాలి, అలాగే చిన్నగా ఉన్న డాట్ని కూడా పైకి రావాలన్నమాట. ఇలా రెండు ఒకేలా వచ్చినట్టుగా చూసుకోవాలి రెండు వైపుల నుంచి. ఎక్స్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే డబల్ ఫోల్డింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకుంటూ చిన్నగా ఇక్కడ రఫ్ ఇచ్చుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ క్లాత్ని ఇలా నీట్గా ఇలా సరి చేసుకుంటూ ఈ విధంగా అయితే సమంగా రావాలండి, హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా చూసుకోవాలన్నమాట. చివర్లో ఒక స్టిచ్ వేసుకున్నాక ఇక్కడ పైకి మనము వన్ ఇంచు క్లాత్ అయితే ఉంచుకున్నాం కదా, అది లోపలికి ఇలా మడత పెట్టి ఈ విధంగా అయితే మరొక స్టిచ్ అనేది వేసుకోవాలి. నీట్గా సరి చేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా క్లాత్ అనేది బయటికి రాకూడదు, ఎందుకంటే మెడ దగ్గర మనము ముందే పైపింగ్ అనేది వేస్తాము, మెడపట్టి అయితే వేసుకోం కాబట్టి ఈ విధంగా అయితే నీట్గా సరి చేసుకుంటూ దారాలు పైకి రాకుండా మొత్తం ఇలా స్టిచ్ చేసుకోవాలి. దాని పక్క నుంచి మరో స్టిచ్ అనేది వేసుకోవాలండి పావు ఇంచు గ్యాప్తో. చూడండి కరెక్ట్గా మనకి ఇలా వచ్చింది. రౌండ్ కూడా ఫ్రంట్ వైపుకి చాలా నీట్గా అయితే వచ్చిందనమాట. చూసారా ఎంత నీట్గా వచ్చింది. ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని జాయింట్ అనేది షోల్డర్ దగ్గర ఎలా చూసుకోవాలండి, రెండు సమంగా వచ్చినట్టుగా చూసుకోవాలన్నమాట. వెనక ముందుకు అనేది రాకూడదు.
నీట్గా ఇలాగా క్లాత్ని పట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకొని రెండో వైపు కూడా సేమ్ అదే విధంగా ఇలా నీట్గా సరి చేసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇలా జాయింట్ చేసుకున్నాక ఇప్పుడు మనము బ్లౌజ్ వేసుకున్నాక ఇది ఇలా పైకి వచ్చినట్టుగా కొంచెం గుచ్చుకున్నట్టుగా అనిపిస్తుంది. అందుకని చెప్పి ఇలా కూడా ఒక స్టిచ్ అనేది వేసుకుంటే నీట్ ఫినిషింగ్తో వస్తుంది. మనకి పైకి ఇలా కనిపించకుండా అంటే గుచ్చుకుపోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా బ్యాక్ సైడ్కి ఈ జాయింట్ అనేది వచ్చి దీని పక్క నుంచి చిన్నగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. దారాలన్నీ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవాలండి. హ్యాండ్స్ దగ్గర మనము ఫ్రంట్ వైపు చిన్నగా కట్ పెట్టుకున్నాం కదా, ఆ చిన్నగా ఉన్న కట్టుని ఫ్రంట్ వైపుకి వచ్చినట్టుగా చూసుకుంటూ సెంటర్లో ఉన్న కట్టు కరెక్ట్గా షోల్డర్ పైకి రావాలన్నమాట. షోల్డర్ పై నుంచి ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి హ్యాండ్స్ అనేది ముందుకి జారినట్టుగా కాకుండా కరెక్ట్గా షోల్డర్ పైకే వస్తుంది. ఈ విధంగా అయితే హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు క్లాత్ అనేది లాగకుండా చూసుకోవాలండి. ఇక్కడ ఆర్మోల్ దగ్గర ఉన్న డాట్ అనేది పైకి రావాలన్నమాట, షోల్డర్ వైపుకి రావాలి. ఇలా నీట్గా స్టిచ్ పైనే స్టిచ్ అనేది డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా జాయింట్ చేసుకున్నాక ఇప్పుడు ఫిట్టింగ్ అనేది ఇలా చేసుకోవాలండి. ఫిట్టింగ్ నేను ఎప్పుడు కూడా ఇలానే చేస్తాను. ఇలా ఫిట్టింగ్ చేయడం వల్ల మనకి స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ప్లస్ గుర్తు అనేది వస్తుందన్నమాట. కరెక్ట్గా ఈ క్లాత్ని ఇలా పట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల ఎగస్ట్రాగా ఉన్న క్లాత్ ఇలా అయితే వస్తుంది సైడ్ నుంచి. నీట్గా ఇలా ఆర్మోల్ దగ్గర ఉన్న క్లాత్ అంటే హ్యాండ్స్ జాయింట్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది పైకి రావాలి. అలాగే క్రాస్ బెల్ట్ కూడా పైకి రావాలన్నమాట. రెండు వైపులా సేమ్ ఒకేలా వచ్చినట్టు చూసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఫిట్టింగ్ చేయడం వల్ల మనకి చాలా నీట్గా ఎల్ షేప్ అనేది వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ హెచ్చు తగ్గులు రాకుండా సరిసమంగా ఇలా చూసుకుంటే అయితే స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా వస్తాయండి. ఫ్రంట్ బ్యాక్ అనేది హెచ్చు తగ్గులు రాకుండా వస్తుంది. ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని మొత్తం మెజర్ చేసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. మొత్తం రెండు వైపులా ఇలా స్టిచ్ చేసుకున్నాక పక్క నుంచి ఒక మూడు నాలుగు కుట్టుల వరకు అయితే వేసుకోవాలి. ఎందుకంటే నేను రెండించుల క్లాత్ ఎక్కువ అయితే పెడతాను, అందుకని మూడు నాలుగు కుట్లు అయితే వేస్తాను అనమాట. పక్క నుంచి ఎప్పుడైనా బ్లౌజ్ టైట్ అయినా సరే ఓపెన్ చేసుకుంటే సరిపోతుందన్నమాట స్టిచ్చింగు. ఈ విధంగా ఫిట్టింగ్ చేసేటప్పుడు హ్యాండ్స్ దగ్గర షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇలా పట్టుకుంటూ చంక రౌండ్ అయితే తీసుకోవాలన్నమాట. అదేవిధంగా ఉక్స్ పట్టి నుంచి ఉక్స్ పట్టి, కాజా పట్టి నుంచి కాజా పట్టి ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజు ఫిట్టింగ్ ఎలా వస్తుందో సేమ్ మనం స్టిచ్ చేసే బ్లౌజ్ కూడా సేమ్ అంతే ఫిట్టింగ్గా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి.
సైడ్ నుంచి ఎగస్ట్రా ఉన్న క్లాత్ను నీట్గా కట్ చేసుకొని మొత్తం అంతా ఎక్కడ చిన్న చిన్నగా దారాలు ఉంటాయి కదా, అవి కూడా నీట్గా కట్ చేసుకుంటే నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇన్విజువల్ థ్రెడ్ పైపింగ్ బ్లౌజు ఈ విధంగా అయితే ఫినిషింగ్ వస్తుందన్నమాట. మొత్తం బ్లౌజ్ కంప్లీట్ అయ్యాక ఈ విధంగా అయితే వచ్చిందనమాట. చూడండి, ఎంత నీట్ ఫినిషింగ్తో ఎంత చక్కగా అయితే బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. చూసారా, హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ప్లస్ గుర్తు అనేది వచ్చింది. రెండు వైపులా సేమ్ ఈ విధంగా వచ్చిందనమాట. చాలా నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అయిందండి. నేను స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చింది, ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ప్లెయిన్గా వచ్చే బ్లౌజులకి ఇలా ఇన్విజువల్ థ్రెడ్ పైపింగ్ వేసుకుంటే చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. ఇంకా మరికొన్ని మంచి వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.